మీరు ఎందుకని Manchu Vishnu భయపడతలేరు?
బొక్కే ఎందుకు, బొక్కే ఏం కాదులే, రొచ్చులో రాయి వేస్తే మన మీద పడితే ఈడితో వీడు ఎలాగైనా కానీ పలానోడు అంటే అంతకుముందు ఏదో పదవిలో ఉన్నాడు, ఇప్పుడు పదవులు లేవు అంటే వాడికి ఎలాగ రావని కాదు, వేరే విషయం. వెళ్తూ కొద్దిగా మనం ఎందుకు ఆ గబ్బు కొంపులో నోరెట్టడం అని వాళ్ళు అనుకుని చక్కగా సాఫీగా పోనిద్దామని అనుకున్నారనమాట. ఇదంతా పక్కన పెట్టు, Manchu విష్ణుకి ఫ్యాన్స్ ఉన్నారా ఓపెన్గా చెప్దాం, కెమెరాలు ఆపేసారులే.
Manchu Vishnu ఫ్యాన్స్ లేరంటారా మీరు?
బొక్క ఉన్నారని ఫ్యాన్స్ అంట, ఆడికి ఉన్నాయి బోలెన్ లోన్స్ ఉన్నాయి, అయ్యే క్లియర్ చేసుకుంటలేరు ఏమో, మళ్ళీ ఆడికి ఫ్యాన్స్ వచ్చారంట. ఆయన ఒకప్పుడు సినిమాలు చూసుకుని చూసుకోడు, అన్నెల్ల మిన్నెల్ల అవన్నీ చూసుకోవాలంటే ఆయన. రైట్,
అంటే ఎందుకని మీరు ఇంత Manchu Vishnu మీద ఇంత టార్గెట్ చేయడం కారణం ఏంది? ఎందుకంటే ఇప్పుడు యూట్యూబర్స్ కూడా Manchu Vishnu మీద భయపడతారు. మీరు ఎందుకని Manchu Vishnu మీద ట్రోలింగ్ ఎందుకు చేస్తున్నారు? ఈవెన్ కన్నప్ప మీద ఇంత ట్రోలింగ్ చేయడం కారణం ఏంటి? అంటే మీకు గుద్దబాలు ఎక్కువైనా అంటే ఏమనుకోవచ్చు మీ పైన?
నాకు సరిగ్గా గుద్ద లేదు, మళ్ళీ నాకు గుద్ద బలుపు ఒకటి ఊరకవయ్యా అంటే టార్గెట్ అన్నట్టు గుర్తొచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్నే గేట్ ఓపెన్ చేస్తలే, మళ్ళీ అలాంటి వాడిని నాకు టార్గెట్ మళ్ళీ అవసరమా? అలా
కుక్కను కొట్టినా కొడతా ఉంటారు బయట. నేను
ఫ్యాన్స్ కుక్కను కొట్టినట్లు కొట్టినా పర్లేదు, కుక్కలే వాళ్ళని కొడతాయన్నా పర్లేదు, ఎందుకంటే ఆబ్వియస్లీ కుక్కలు తప్పించి ఇంకెవరు ఉండరు ఫ్యాన్స్ వాళ్ళకి, వేరే విషయం.
అది చాలా మీ ఇన్స్టాగ్రామ్ వీడియోలలో చాలా మంది పంది పిల్లలు అవడానికి కామెంట్స్ పెడతారు, దాని గురించి మీరేమంటారు?
నాకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందని, ఎందుకంటే నా పిల్లలు నేనే చూసుకోలేను, ఎందుకంటే కొంచెం వెనక్కి వంగలేను అనమాట. నా ఫ్యాన్స్ నా పిల్లలు చూసి పంది పిల్లలు అని కామెంట్ పెట్టడం అనేది కొంచెం ఆహా ఆనందమైన విశేషం అనమాట, అది వేరే విషయం.
అంటే ఈవెన్ ప్రభాస్ అట్లా దిగ్గజమైన హీరో కన్నప్ప సినిమా పనిచేస్తున్నాడు, అవి సినిమాలో ఉన్నాడు. సో నిజంగా ప్రభాస్ని ఒప్పించి సినిమా తీసుకుని అంటే మంచు విష్ణు ఇంకా ఎంత పెద్దోడో అర్థం చేసుకోండి మీరు.
ఇవన్నీ పక్కన పెట్టి ఎందుకురా ఓ 2 రోజులు నాయి కాదు అనుకుని సినిమా చేసాడు ఆయన కూడా అంతే, అది వేరే విషయం.
అంటే Manchu Vishnu ప్రమేయం ఏం లేదంటారా?
బొక్క ఏమీ లేదు. ఎరా అబ్బాయి ఏం చేస్తున్నావు అంటే, బాబాయ్ డాడీ పిలిస్తే వచ్చేస్తానని 2 రోజులు ఆడి కాదనుకుని చేశాడు అంతేగాని అంతకుమించి ఏం కాదు. వీళ్ళు గొప్ప వాళ్ళు అని కాదు, వీళ్ళు గొప్ప సినిమా తీసారని కాదు. ఎన్ని 200 కోట్లు ఖర్చు పెట్టారా? 200 కోట్లు సరిగ్గా 600 రూపాయలు పెడితే గ్రీన్ మ్యాట్ వస్తుంది 20 మీటర్లు. 600 పెడితే 20 మీటర్లు గ్రీన్ మ్యాట్ వస్తుంది. అది తీసుకుని రూమ్లో వేసి సీజీ ఎఫెక్ట్ చేసారు వీళ్ళందరూ. మళ్ళీ 200 కోట్లు ఖర్చు పెట్టారని నమ్మాలా? దీని గురించే అంటారు Manchu Vishnu ఫ్యాన్స్ లేరని, అర్థమైందా?
అంటే Manchu Vishnu చాలా మంది నేషనల్ ప్రెసిడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు నీ మీద చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. సో మీ ఇంటికి వచ్చి మరి కొడతామని చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, దాని గురించి ఏమంటారు?
నేను పెద్దగా ఫీల్ అవనండి, ఎందుకంటే రోజు మా ఆవిడ కొట్టిన దెబ్బల కన్నా అవి పెద్ద దెబ్బలు కాదని ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటే మా ఆవిడ అంతకుమించి కొడద్దు, అది వేరే విషయం. అవన్నీ బయటికి చెప్పను పబ్లిక్లోకి, ఎందుకంటే గలీజ్ ఉంటుంది, అది వేరే విషయం. నాకు Manchu Vishnu అంటే చాలా ఇష్టం. మంచు మనోజ్ అయినా, మనోజ్ అంటే ఇంకా ఇష్టం, ఎందుకంటే బయటకు వచ్చేసాడు కాబట్టి. ఇంకా మోహన్ బాబు గారు అంటే సన్ ఆఫ్ ఇండియా, ఒక గొప్ప చిత్రమైన సినిమా తీసిన కాడి నుంచి ఆయన అంటే అలా మెట్టు మెట్టు దిగుతూ, సారీ ఎక్కుతూ వెళ్తుంది అనమాట ఆయన రేంజ్. వదిలేసే ఇంకా రైట్, లవ్ you.
Okay.
అంటే ఫ్యాన్స్ లేరని నువ్వు ఒప్పేసుకుంటున్నావు కదా.
అంటే చాలా మంది నేషనల్ ప్రెసిడెంట్స్ కూడా నీ ఫోటో పెట్టి ఈ అబ్బాయి ఎక్కడ వాంటెడ్, ఒక వాంటెడ్ క్రిమినల్ అన్నట్టు పెడుతున్నారు. అంటే నువ్వు దాని గురించి ఏమంటావు?
48 గంటలు నాకు హ్యాపీగా ఉంది, ఎందుకంటే గుద్ద చెక్కేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కర్రీగా ఉంది కదా గుద్ద, చెక్కేస్తే కొంచెం తెల్లగా అవుతుంది అని ఆనందంగా ఉంది, అది వేరే విషయం అనుకో. నువ్వు ఒప్పేసుకో, ఫ్యాన్స్ ఉన్నారా లేరా?
ఫ్యాన్స్.